శ్రీ సాయి ఓంకార్ గణేష్ యూత్ ఏటి అగ్రహారం 10వ లైను చిన్న సాయిబాబా గుడి దగ్గర 7వ సంవత్సరం గణేష్ వినాయక చవితి ఉత్సవాలు చేసేటాం. ఈరోజు అన్నదానం 2000 నుంచి 2500 మందికి అన్నదానం జరిగింది. రేపు సాయంకాలం 4 గంటలకి లడ్డు వేలం పాట, ఊరేగింపు, కోలాటము, డీజేలు, తెప్ప.
రోజు ఏటి అగ్రహారం 10వ లైను ఓం ఓం సాయి ఓంకార యూత్ ఆధ్వర్యంలో ఈ గణేష్ ఉత్సవాలు జరుగుతున్నాయి. ఇది 7వ సంవత్సరం. ఈరోజు ఈ అన్నదాన కార్యక్రమంలో 2500 మందికి అన్నదాన కార్యక్రమం జరిగింది. రేపు సాయంత్రం 4 గంటలకి లడ్డు వేలం, రేపు రాత్రికి నిమజ్జన కార్యక్రమం జరుగుద్ది.
ఓకే.
తమ్ముడు అక్కడ పెట్టాం.
జలుబు దగ్గు.